కంచిలో బలిదోష నివృత్తికి బంగారు బల్లి ఉన్నట్టు మన గుంటూరు జిల్లా సమీపంలో కూడా వెండి బల్లి మరియు వెండి తాబేలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అంతేకాకుండా 1040 సంవత్సరాల శివాలయం ఇది. ఇదే ఆలయం పక్కన కృష్ణదేవరాయలు యొక్క మంత్రులు కట్టించినటువంటి చెన్నకేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఇక్కడే మనకి దర్శనమిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం అదేను. ఈ ఆలయం యొక్క విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఈ ఆలయం మనకి గుంటూరు జిల్లా పత్తిపాడు కాకుమాను గ్రామాలకి దగ్గరలో ఉన్నటువంటి చిన్న గ్రామం అన్నమాట. కొమ్మూరు ఈ గ్రామం పేరు. ఇక్కడ స్వామివారు అగస్త్యేశ్వర స్వామిగా కొలువుతీరి ఉన్నారు. పురాణ ప్రసిద్ధికి వస్తే కాశీ నుండి అగస్త్య మహర్షిని దక్షిణయాత్రకి మహాదేవుడు పంపిస్తారు. వింధ్యాచల పర్వతాన్ని గర్వం అణచమని పంపుతారనమాట. ఆ క్రమంలో వింధ్యాచల పర్వతం దగ్గరికి స్వామివారు వచ్చినప్పుడు వింధ్యాచల పర్వతాలు అగస్త్య స్వామి వారికి ప్రణామం చేస్తే, నేను తిరిగి కాశీ వచ్చే వరకు ఇలానే నడుము వంచి వంగుని ఉండమని అగస్త్య స్వామి వారు చెప్తారు. అప్పుడు వింధ్యాచల పర్వతాలు అలానే ఉంటాయి. అగస్త్య మహర్షి దక్షిణ యాత్రకు వస్తారు. అలా వచ్చినప్పుడు ఇక్కడ కొమ్మూరు గ్రామంని పూర్వకాలంలో శృంగపురి అని పిలిచేవారు. ఈ కొమ్మూరు గ్రామం దగ్గర ఓగేరు అనేటువంటి నది పారుతూ ఉండేది. ఆ నది దగ్గర అగస్త్య మహర్షి వారి యొక్క బృందంతో కలిసి కొన్నాళ్ళు నివాసం ఉన్నారు. ఆ సమయంలో ఈ ఓగేరు నదిలో తేలుతూ వెళుతున్నటువంటి ఒక శుద్ధ స్ఫటికలింగం వారి కంటబడింది. ఆ శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ నదొడ్డునే ప్రతిష్ఠ చేశారనమాట. ఆ స్ఫటికలింగానికి ఇన్ని వేల సంవత్సరాలుగా విభూతి పూసి అభిషేకం చేస్తూ ఉండడం వల్ల ఆ స్ఫటికలింగం కూడా విభూతి లింగంగా అంటే తెల్లగా కనిపించడం మొదలైంది. ఈ శివలింగం సుమారుగా మనకి 6 అడుగులు ఉంటుంది. అయితే ఇదే ఆలయంలో ఒక పక్కన కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి, మరో పక్కన చెన్నకేశ్వర స్వామి, మరో పక్క నవగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది 20 అడుగులున్న నాగస్తంభం, 3 తలలతో ఉంటుంది. ఈ సర్పం యొక్క చూపు ఎక్కడ పడుతుందో అక్కడ నిధి ఉన్నది అని ఒక నమ్మకంతో ఆలయాన్ని కూడా పూర్వం ధ్వంసం చేశారు. ఇక ఆలయము 988వ సంవత్సరంలో ఇక్కడ చాళుక్య వంశీయులు త్రిభువన మల్లదేవర మహారాజులు ఇక్కడ వచ్చి స్వామివారికి శిథిలమైన ఆలయాన్ని చూసి నూతన ఆలయ మండపాన్ని నిర్మించారని పురావస్తు శాఖ వారు ఇక్కడున్న ఆధారాలను బట్టి చెప్తున్నారు. కులోత్తుంగ చోళ మహారాజు అగస్త్యేశ్వర స్వామిని దర్శించి ఇక్కడ స్వామివారికి ఉత్సవాలకు మరియు కార్యక్రమాలకు అఖండ దీపారాధనకు కొన్ని మాన్యాలు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. తర్వాత గజపతి మహారాజుల వారు కూడా ఇక్కడ కొన్ని మండపాలని నిర్మింపజేశారు. అయితే ఈ చెన్నకేశ్వర స్వామి ఆలయాన్ని వచ్చేసరికి మనకి కర్ణాటక రాజు ఎవరైతే కృష్ణదేవరాయలు ఉన్నారో వారి మంత్రివర్యులు హరిబలుపు తిమ్మరసయ్య కుమారుడు శ్రీ లక్ష్మీకాంత్ వాసులు గారు నిర్మింపజేసినట్టు చెప్తున్నారు. ఈ ఆలయంలో మనకి గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం, నంది మండపం, స్వస్తి మండపం, భద్ర మండపం, వైవాహిక మండపం, రుద్రాక్ష మండపం, భోగ మండపంగా విరాజిల్లుతూ ఉన్నది. కానీ 24 స్తంభాలతో ఇప్పుడు ఒక మండపం మాత్రమే మనకి కనువిందు చేస్తూ ఉన్నదన్నమాట. ఇక ఇక్కడ రెండు రకాల నందులు ఉన్నాయి. ఒకటి నల్లరాయి, ఒకటి తెల్లరాయితో చేసినటువంటి నందులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడున్న అమ్మవారు పార్వతీ అమ్మవారు చాలా అందంగా ఉంటారు. ఇక్కడున్న మూలమూర్తులు, దేవతామూర్తులు, శిల్పాలు అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది బల్లి మరియు కూర్మ అంటే తాబేలు. మనకి కంచిలో ఏ విధంగా అయితే బల్లి దోషాలు పోవడానికి బంగారు బల్లి ప్రతిష్ఠ చేస్తున్నారో ఇక్కడ అదే విధంగా వెండి కూర్మము మరియు వెండి బల్లిని ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇక్కడ బల్లికి సంబంధించినటువంటి ఎటువంటి దోషాలైనా వీటిని తాకటంతో పరిహారం అవుతాయని చెబుతూ ఉంటారు. ఇందాక మనం చెప్పుకున్న నంది విగ్రహాలు రెండు ఉన్నాయని చెప్పాం కదా, నల్లరాతి నంది వీరు, తర్వాత తెల్లరాతితో చేసినటువంటి నందీశ్వరులు వీరన్నమాట. చూసారు కదా, చాలా అందంగా ఉంటాయి. కానీ వీళ్ళు పెయింట్ వేసి ఉన్నారు. తర్వాత 24 స్తంభాలతో ఉన్న మండపం అని చెప్పా కదా, ఆ మండపంలో చూడండి అసలు చక్కగా శిల్పాలు మన పురాణాలకి సంబంధించి ఎలా చెక్కి ఉన్నాయో. నాకు ఈ శిల్పం ఏంటో అర్థం కాలేదు, మీ ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఈ శిల్పము మరియు ఈ కింద ఉన్నటువంటి గుర్రాలతో ఉన్నటువంటి ఈ రెండు శిల్పాలకి ఎవరన్నా అర్థం చెప్పగలిగితే చూడండి. ఇక్కడ ఉన్నది మనకి సీతాదేవిని కనుగొన్నది, పైన సీతారాములు, ఆంజనేయుడు, వారి కులగురువు శివార్చన చేస్తున్నట్టుగా ఉన్నటువంటి శిల్పం ఇది. వీలు దొరికినప్పుడల్లా వైష్ణవులకి శైవులకి తగాదాలు ఉన్నాయని చెప్పేటువంటి ప్రబుద్ధులు ఇక్కడ శివాలయంలో శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీరాముడి శిల్పాలు ఎందుకున్నాయో కూడా వివరించారు. మనకి శివగామ సుందరి సమేత నటరాజస్వామి, పైన జటాజుటాల్లో గంగ, సాగర మదనం ఘట్టం ఇది. ఇక ఇటుపక్క గణపతి, పైన కన్నప్పకు సంబంధించింది, ఇటువైపు ఇంద్రుడు, ఇంద్రుడికి కింద వైపుగా బ్రహ్మ, ఇటువైపు కింద వైపు చూస్తే మనకి భద్రకాళి అమ్మవారు. ఇలా ఉన్న మూర్తులకు అర్థం ఏంటంటే మూలమూర్తి ఈ విధంగా ఉంటే తాంత్రికంగా పూజలు చేస్తారని, పైన విజయలక్ష్మి అమ్మవారు, ఈ పక్కన లక్ష్మీనారాయణులు, కిందకు వస్తే మళ్ళా వీరభద్ర స్వామి వారు. ఆ విధంగా ఈ గుళ్ళో చాలా అందమైన శిల్పాలు 24 స్తంభాల మీద కాకుండా 4 స్తంభాల మీద మాత్రమే చెక్కి ఉన్నారు. అది వేరొక మంచి దేవాలయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. స్వస్తి.